హాయ్ ఫ్రెండ్స్, ఒకటి చెప్తాను వినండి. మన తాతలు ఉంటారు కదా, మన తాతలు ముత్తాతలు, వాళ్ళు బాగా డబ్బులు సంపాదించి, సిటీలలో అయితే బాగా డబ్బులు సంపాదించి ఒక 10 గల బిల్డింగ్స్ కొని పెట్టి వాళ్ళు చనిపోయారనుకోండి, వాళ్ళకి మంచి పెద్ద ఫోటో చేయించి వాళ్ళకి రోజు పూలదండలు వేసి అగరబత్తులు ముట్టించి దండం పెట్టుకుంటారు. మా తాత మస్తు సంపాదించిండ్రా, హైదరాబాద్లో 10 బిల్డింగ్లు కొన్నాడు రా అని చెప్పుకుంటారు. అదే ఇంకో ఫ్రెండ్ కానీ తాత ఏమి సంపాదించకుండా ఉన్న మంచి సెంటర్లో ఉన్న భూమి కూడా అమ్ముకొని తన ఖర్చులకు వాడుకొని ఆగం చేసిండు అనుకోండి, అప్పుడు వాళ్ళ మనవడు ఏం చేస్తాడు, ఏమంటాడు? వేస్ట్ గాడు, మంచి సెంటర్లో ఉన్న భూమి అమ్మేసిండ్రా మా తాత, ఇప్పుడుంటే నా బొచ్చే డబ్బులు వచ్చేది, ఒక బస్తా బస్తాలు నిండేది, మస్తు మంచి సెంటర్లో అమ్మేసిండు వేస్ట్ గాడు అని అంటారు. మనం అలాంటి మాటలు పడకుండా ఉండాలంటే మస్తు డబ్బులు సంపాదించాలి. మన మనవళ్ళకి, మన పిల్లలకి తరతరాలు తిని కూర్చునేట్టుగా డబ్బు సంపాదించాలి. అది ఎలా సంపాదించాలంటే నేను చెప్పే బిజినెస్లో జాయిన్ కాండి. 3 తరాల ఆదాయం వస్తుంది. 3 తరాలు జీరో ఇన్వెస్ట్మెంట్, 3 తరాలకు ఆదాయం వస్తుంది. నేను చెప్పేది నమ్మి వచ్చిన వాళ్ళైతేనేమో బాగుపడతారు, నమ్మని వాళ్ళైతే వాళ్ళ నెత్తిన దరిద్రం ఇంకా వదలలేదు అన్నట్టే. నా మాట ఖచ్చితంగా అక్షరాలు నిజమండి, నమ్మండి, రండి, డబ్బులు సంపాదించండి. ఈ నెంబర్కి కాల్ చేయండి.